ఏంటే మార్నింగే ఇక్కడికి వచ్చి కూర్చున్నావు? అబ్బా తలనొప్పి, కాస్త కాఫీ తెచ్చిపెట్టవా? రాత్రి ఏమైనా తేడా జరిగిందా?
చిచ్చి, నాతో మాట్లాడకు. సిగ్గు లేకుండా రాత్రి తాగి నీ వాలకం చూస్తుంటే చంపేయాలనిపించింది.
అయ్యో ఒట్టే, నేను అస్సలు తాగలేదు. మాటలో పెట్టి ఎవరో కలిపేశారు. తర్వాత ఏం జరిగిందో నాకు అస్సలు గుర్తులేదు.
పీకల దాకా తాగిస్తే ఏం తెలుస్తుంది? పైగా ఎవరో కలిపారంట.
నిజమే, నువ్వు నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. అమ్మ చూసిందా?
అమ్మ చూసుంటే ఈ చెంప ఆ చెంప వాయించుండేది. ఏదో ఆ అబ్బాయి మంచివాడు కాబట్టి నిన్ను జాగ్రత్తగా ఇంటి దగ్గర వదిలాడు.
ఎవరు? గగనా?
ఆ, అతనే.
ఏంటో బామ్మ, ఏదో చేసుకుంటూ పోతున్నాను, కానీ ఒకవేళ సాగర్ లేచాక ఇవన్నీ చూసి ఏమంటాడో అని భయంగా ఉంది. ఇవన్నీ తన కోసమే చేశానంటే నమ్ముతాడా?
సాగర్ని ఆ స్థితిలో చూశాక డాక్టర్లే చెప్పలేమంటే బ్రతుకుతాడన్న నమ్మకంతోనే కదా నువ్వు కంటికి రెప్పలా కాపాడుతున్నావు. ఇది కూడా అంతే.
ఏమో, ఆ మైండ్ ఒకటి చెప్తుంది, హార్ట్ ఇంకొకటి చేస్తుంది. ఏం జరుగుతుందో నాకేం దిక్కు తోచడం లేదు.
నీ మనసుకు తోచింది చెయ్యమ్మా.